విశాఖలోని శ్రీ చైతన్య కళాశాలలో విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. మారికవలస ఓజోన్ వ్యాలీలో ఉన్న శ్రీ చైతన్య కళాశాలలో ఇంటర్ ప్రథమ సంవత్సరం చదువుతున్న బాలుడు కళాశాల హాస్టల్ గదిలో ఉరివేసుకున్నాడు. విద్యార్థి స్వస్థలం చీపురుపల్లి కాగా కూర్మన్నపాలెంలో నివాసం ఉంటున్నాడు. విద్యార్థి మృతదేహాన్ని ఆసుపత్రికి తరలించారు.
కార్తికేయ అనే అబ్బాయి శ్రీ చైతన్య కాలేజ్లో జాయిన్ అవ్వడం జరిగిందండి మా కాలేజ్లో. సో జాయిన్ అయిన దగ్గర నుంచి ఆ అబ్బాయి కొంచెం హోమ్ సిక్గా ఫీల్ అవుతున్నాడు. అది మనం అబ్జర్వ్ చేసాము. పేరెంట్స్తో కూడా మనం మాట్లాడడం జరిగింది. నిన్న మధ్యాహ్నం కూడా పేరెంట్ పిల్ల పిల్లలు భోజనం చేసేటప్పుడు పిల్లవాడు కొంచెం ఏడవడం జరిగింది. అది మా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఏవో గారు అబ్జర్వ్ చేసి మాట్లాడారు. పేరెంట్స్ కూడా కబురు పెట్టారు. నిన్న రాత్రి పేరెంట్స్ కూడా రావడం జరిగింది. ఆ పేరెంట్స్ కూడా పిల్లలతో పిల్లవాడితో కెరీర్ ఇంపార్టెన్స్ గురించి చెప్పారు. అన్ని విధాలుగా సైకలాజికల్గా, ఫిజికల్గా పేరెంట్స్ మాట్లాడారు. పిల్లవాడితో మాట్లాడడం జరిగింది. సో మేము కూడా ఏంటంటే బాబు కొంచెం హోమ్సిక్గా ఫీల్ అవుతున్నాడు, ఒక టూ డేస్ తీసుకెళ్ళండి అనే విషయాన్ని కూడా మనం మా ఏవో గారు ఆ పేరెంట్కి చెప్పడం జరిగింది సార్.
రైట్, విశాఖలోని శ్రీ చైతన్య కళాశాలలో విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. రైట్, ఇక ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చెప్పండి చంద్రశేఖర్, అంటే అతను ఆ బాబు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు, అసలు దీనికి కారణాలేంటి?
యా దుర్గా, ఏదైతే విశాఖ మధురవాడలో ఉన్నటువంటి శ్రీ చైతన్య కాలేజ్ ఏదైతే ఉందో ఈ కాలేజీలో ఈ రోజు హాస్టల్ గదిలోనే ఒక విద్యార్థి ఉరి వేసుకున్నటువంటి ఘటన స్థానికంగానే కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. ఇంటర్ ప్రథమ సంవత్సరం చదువుతున్నటువంటి బాలుడు హాస్టల్ హాస్టల్ సంబంధించినటువంటి ఆ కాలేజీకి సంబంధించినటువంటి ఏదైతే రూమ్ లోనే హాస్టల్ గదిలోనే ఉరేసుకున్నాడు. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే గతంలో కూడా ఇటువంటి ఘటనలే శ్రీ చైతన్య కళాశాలలో పెద్ద ఎత్తున కూడా బయటపడినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ రోజు చనిపోయినటువంటి విద్యార్థి ఎవరైతే ఉన్నారో చీపురుపల్లి ప్రాంతానికి చెందినటువంటి ఆ తేడా వేదాంత కార్తికేయ గా తెలుస్తుంది. ప్రధానంగా చూసుకుంటే గత కొద్ది రోజుల క్రితం తల్లిదండ్రులు శ్రీ కాలేజీకి సంబంధించినటువంటి ఆ దాంట్లో అయితే చేర్పించడం అయితే జరిగింది. అయితే విజయనగరం జిల్లా చీపురుపల్లికి చెందినటువంటి వారు ప్రస్తుతం అయితే కూర్మపాలెం వద్ద కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి వేదాంతను అయితే తీసుకొని వచ్చి ఆ శ్రీ చైతన్యకు సంబంధించినటువంటి యాజమాన్యం చేతికి అప్పగించినప్పటికీ వారి బిడ్డ ఈ రోజు మృతి చెందడంతో కుటుంబ సభ్యులైతే రోధిస్తున్నటువంటి తీరు వర్ణనాతీతమని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే శ్రీ చైతన్యానికి సంబంధించినటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో, శ్రీ చైతన్యకు సంబంధించినటువంటి ఈ కాలేజీలు కానీ యాజమాన్యం కానీ అందులో పనిచేసేటటువంటి ఉద్యోగులు అయితే ఎవరైతే ఉన్నారో పదవ తరగతి చదివినటువంటి విద్యార్థులని ఎరగా వేసుకుని వాళ్ళ ఇంటి వద్దకు వెళ్ళి అత్యధిక మార్కులు వచ్చినటువంటి విద్యార్థులకి తక్కువ ఫీజులకే తమ తమ కళాశాలలో విద్య అందిస్తామంటూ కూడా కొన్ని మాయమాటలు చెప్పి వారిని ఎరగా వేసుకుని వారిని కళాశాలలో జాయిన్ చేయించుకోవడం లేదా హాస్టల్లో అన్ని ఫెసిలిటీలు కల్పిస్తామని చెప్పిన తర్వాత చాలా వరకు అయితే విద్యార్థులు శ్రీ చైతన్య కాలేజీలో చదివేందుకు ముందుకు వస్తున్నారు. ఈ నేపథ్యంలో వారి వద్ద నుండి లక్షలాది రూపాయలు గుంజేసి కూడా సరైన వసతి కల్పించకపోవడంతో పాటు సరైన విద్య కూడా లేనప్పటికీ ఇటు తల్లిదండ్రులు వెళ్ళి నిలదీసిన వారిపైన తిరగబడే ప్రయత్నం కూడా ఆ గతంలో కూడా పలు చోట్ల అయితే శ్రీ చైతన్యకు సంబంధించినటువంటి యాజమాన్యాలు కానీ లేకపోతే అందులో ఉండేటటువంటి ఉద్యోగులను చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే విజయనగరం జిల్లాకు సంబంధించినటువంటి ఆ వేదాంత అనేటటువంటి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థి అయితే గత కొద్ది రోజులుగా శ్రీ చైతన్యానికి సంబంధించినటువంటి హాస్టల్లో చేరాడు. ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న నేపథ్యంలో అయితే ఏదైతే హాస్టల్ గదిలో ఈరోజు ఉరి వేసుకోవడం అయితే స్థానికంగానే వెలుగులోకి వచ్చింది. అయితే దీనికి సంబంధించి అబ్బాయి ప్రస్తుతం ఆ మానసిక స్థితి సరిగా లేక ఉరి వేసుకున్నాడు కూడా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి శ్రీ చైతన్య యాజమాన్యం పైన కేసు నమోదు చేయాలంటూ విద్యార్థి సంఘాలు అయితే గొంతెత్తి అరుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడైనా సరే చూసుకుంటే శ్రీ చైతన్యానికి సంబంధించిన విద్యార్థులు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కానీ పూర్తిగా నిరంకుశ ధోరణితో వ్యవహరిస్తున్న తీరే కనిపిస్తుంది. విద్యార్థులకు సంబంధించినంత వరకు కూడా సరైన విద్య కల్పించకపోవడం, అలాగే వసతికి సంబంధించి కూడా సరైన వసతులు లేనప్పటికీ శ్రీ చైతన్యంలో చదివేటటువంటి విద్యార్థులకి నూటికి నూరు శాతం మార్కులు వస్తున్నాయి, టాప్ ర్యాంక్ ఫస్ట్ ర్యాంక్ అంటూ కూడా లేనిపోయినటువంటి యాస ప్రచురించడంతో విద్యార్థులంతా కూడా పూర్తిగా భవిష్యత్తు అంతా నాశనం అయిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ రోజు జరిగినటువంటి ఘటనకు సంబంధించి ఇప్పటికే పోలీసులు ఆ ప్రాంతానికి చేరుకున్నారు. అసలు ఘటన ఎలా జరిగిందనే అంశం పైన అయితే దర్యాప్తు కొనసాగుతుంది. మరికొద్ది సేపట్లో ఘటనకు సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ కూడా బయటకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. దుర్గా,
చంద్రశేఖర్, అయితే మనం గతంలో కూడా చూసామంటే ఈ మధ్య కాలంలో శ్రీ చైతన్యలో విద్యార్థులు కాస్త స్ట్రెస్కు గురవడం, అలాగే ఇలా ఆత్మహత్యలు చేసుకోవడం కూడా మనం ఈ మధ్య కాలంలో ఎక్కువగా వింటూనే ఉన్నాం. మనం ప్రైమ్ నైన్ కూడా ప్రత్యేక కథనాలు కూడా దాని మీద ప్రచురించడం జరిగింది. అయితే కేవలం స్ట్రెస్ వల్లేనా లేకపోతే ఇంకే ఇతర కారణాలైనా ఉన్నాయా అనేమైనా చెప్తున్నారా? అసలు వాళ్ళ తల్లిదండ్రులు ఏమంటున్నారు?
కేవలం శ్రీ చైతన్య విద్యార్థులపైన అధిక భారంతో చదువులు చెప్పడమే దీనికి ప్రధాన కారణంగా తెలుస్తుంది. అంటే ఏదైనా విద్యార్థి పాఠశాలలో లేదా కళాశాలలో చదివేటటువంటి విద్యార్థులకి ఉన్నత చదువులు చదివించాలి, లేకపోతే ఉన్నత శిఖరాలకు చేర్చాలనేటువంటి ధోరణి పక్కన పెట్టి వారిపైన విద్యకు సంబంధించి లేనిపోయినటువంటి సబ్జెక్టు రుద్దడమే ఎక్కువగా వారంతా కూడా స్ట్రెస్ కి గురవుతున్నటువంటి పరిస్థితి ఏదో ఉంది. మానసిక ఒత్తిడి అలాగే మానసిక ఆందోళన ఆందోళన కూడా శ్రీ చైతన్య కాలేజీలోనే ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కూడా చాలా చోట్ల జరిగినటువంటి ఘటనలన్నీ కూడా మానసిక ఒత్తిడితోనే వెళ్ళినట్లు తెలుస్తుంది. విద్యార్థులపైన అధిక చదువులకు సంబంధించినటువంటి భారం మోపడంతో పాటు ర్యాంకుల పరంగా కూడా వీరిని వేధిస్తున్నటువంటి ఘటనలు గతంలోనే ఉత్పన్నమైనటువంటి పరిస్థితి. అటువంటి సమయాల్లో కూడా చాలా చోట్ల అయితే విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కళాశాల భవనాల పైనుంచి కూడా దూకేసినటువంటి ఘటనలు ఉన్నాయి. అయితే ఈ విషయాన్ని నిలదీసేందుకు వెళ్ళిన ప్రతి ఒక్కరిపైన దాడులు జరిగిన ఘటన కూడా లేకపోలేదని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూస్తుంటే ఇటు విద్యార్థులు జరిగినటువంటి అన్యాయం ఏమైతే ఉందో విద్యార్థి పైన అప్పుడే వచ్చిన కొద్ది రోజులకే వీరిపైన అధిక చదువులకు సంబంధించినటువంటి ఒత్తిడి ప్రభావాన్ని చూపడంతో పూర్తిగా విద్యార్థి అయితే భయభ్రాంతులకు గురైనట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆత్మహత్యకు పాల్పడి ఉండొచ్చు అంటూ కూడా భావిస్తున్నారు. మరోవైపు ఇది హత్య ఆత్మహత్య అనే కోణంలో కూడా పోలీసులు అయితే దర్యాప్తు కొనసాగించాలని ఇటు విద్యార్థి సంఘాలు కూడా గొంతు తెరుస్తున్న పరిస్థితిలో ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే కళాశాలలో చదివినటువంటి విద్యార్థి అసలు పదవ తరగతి వరకు.
Right, okay, right Chandrasekhar, thank you.